శ్రీ సత్యసాయి జిల్లా కొత్త చెరువులో శనివారం భారత కార్మిక సంఘాల సమైక్య ఆధ్వర్యంలో సత్యసాయి నీటి పథకం కార్మికులకు పెండింగ్ లో ఉన్న వేతనాలు మంజూరు చేయాలని కార్మికులు చేపట్టిన సమ్మె శనివారం 10వ రోజుకు చేరుకుంది. కార్మికులు మట్టి తింటూ నిరసన వ్యక్తం చేశారు. కార్మికులు మాట్లాడుతూ 6 నెలలు వేతనాలు ఇవ్వకుంటే మట్టి తిని బతకాలని ఆవేదన వ్యక్తం చేశారు. అధికారులకు ఎన్నిసార్లు చెప్పినా సమస్య తీరలేదన్నారు. గత 10 రోజులుగా జిల్లా వ్యాప్తంగా సమ్మె చేస్తున్న అధికారులు, ప్రజా ప్రతినిధులు చూస్తున్నారు తప్ప చర్యలు తీసుకోలేదని మండిపడ్డారు. ప్రజలకు త్రాగునీటి సరఫరా చేసే ఉద్యోగులను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలన్నారు. అధికారుల నిర్వాహకంతో రోడ్డున పడ్డామని పెదవి విరించారు. కార్యక్రమంలో కార్మిక సంఘం జిల్లా కోశాధికారి రాము, జిల్లా కమిటీ సభ్యులు బాబుసాహెబ్, నాగేంద్రారెడ్డి, రంగప్ప, శ్రీనివాసులు, ఓబులేష్, గోపినాయక్, రాంప్రసాద్, సలీం, సత్యనారాయణ, వేణు, రాజశేఖర రెడ్డి, సుధాకర్, రెడ్డప్ప, చిన్నకృష్ణ, నవకిరణ్ రెడ్డి, తిరుపాల్, సాంబశివ, భగవాన్, చెన్నకేశవ తదితరులు పాల్గొన్నారు.
కార్మికులము 10వ రోజు సమ్మెలో భాగంగా అన్నానికి బదులు మేము మట్టి తింటాం. ఇప్పటికైనా అధికారులు, ప్రజాప్రతినిధులు స్పందించాల్సిందిగా కోరుతున్నాం. ఎందుకంటే బాబా గారు ఎంతో మరి సదుద్దేశంతో చేసిన ప్రాజెక్టు ఇది. 65 ఇవి పంప్ హౌస్లు కట్టించినాడు. తర్వాత వచ్చేసి ఈ దీంట్లో వచ్చేసి 542 మంది కార్మికులకు పనిచేస్తున్నాము. తర్వాత 900 విలేజ్లకు నీళ్లు పోతా ఉన్నాయి. మరి ఇంత అభివృద్ధి జరగాలి, అభివృద్ధి జరగాలని మీరు అంటున్నారు, కానీ ఎక్కడ అభివృద్ధి? ఇన్ని గ్రామాలకు నీళ్లు పోకపోతే మీరు ఏం చేస్తున్నారు? మన్ను తింటా ఉంటే కూడా పట్టించుకోలేని పరిస్థితిలో పాపాన పోకపోతే మేము ఏం తింటే మీకు చలనం వస్తుందో మాకు అర్థం కావడం లేదు. అయ్యా, రోడ్డు మీద పొర్లాడుతున్నాం, దండాలు పెడుతున్నాం, మీకు కాళ్ళు పట్టుకోవడానికి ఒక్కటే మార్గం. మరి మీకు మీ కటౌట్లు ఎక్కడైనా దొరికితే ఆ కటౌట్ల దగ్గర మీ కాళ్ళు పట్టుకోవడానికైనా మేము సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే మేము పస్తులున్నాం కాబట్టి మీరు తెలుసుకోవాలని కోరుతున్నాం. అయ్యా, ఈరోజు ఒకటే మీకు చెప్తా ఉన్నాం, ప్రాజెక్టు వయసు అయిపోయిందని మీరు దీన్ని మూసివేసిన దిశగా మీరేమన్నా అడుగులేస్తున్నారని అనుకుంటున్నారేమో. కన్న తల్లి మనల్ని పెంచి పోషించిన తల్లి వృద్ధాప్యంలో ఉన్నప్పుడు నిర్దాక్షిణ్యంగా బయటికి ఎలా గెంటుతా ఉన్నారో అలాంటి పరిస్థితి సత్యసాయిలో వర్కర్లు కూడా అలాంటి పరిస్థితికి తీసుకొని వస్తున్నారని మేము ఈ సందర్భంగా మేము పత్రికా ముఖంగా కూడా ప్రభుత్వానికి తెలియజేస్తాను. ఇంత నిర్లక్ష్యమా, ఇంత దౌర్భాగ్యమా మా ఎడల? మేము చేసిన తప్పేమిటి, పాపమేమిటి? మేము ప్రజలకు నీళ్ళు ఇవ్వడమే తప్ప, మరి ప్రజల్ని నీళ్లు కరోనా టైంలో కూడా మా మిత్రులు మరి కార్మికులు ఇద్దరిని ముగ్గురిని కూడా మేము బలిదానాలుగా కరోనా టైంలో కరోనా సోకి ఇద్దరు ముగ్గురు కార్మికులు కూడా చనిపోతే అలాంటి టైంలో కూడా మేము స్వచ్ఛందంగా బయటకు వచ్చి మేము నీళ్ళు ఇస్తా వచ్చినాం ప్రజలకి. మరి ప్రజలు మమ్మల్ని గుర్తిస్తూ ఉన్నారు. మరి అధికారులు ప్రభుత్వం ఎందుకు గుర్తించలేకపోతుందో మాకైతే అర్థం కాలేదు. ఈ స్కీమ్ మీద మీకు ఎందుకు నిర్లక్ష్యం మాకైతే అర్థం కాలేదు. చెప్పిన మాట నిలబెట్టుకొని ఇప్పటికైనా కానీ మమ్మల్ని గుర్తించండి. మేము ప్రజల్లో ఒక భాగమే, కార్మికుల మనలో మేము ఒక ప్రజల్లో భాగమే. మేము ప్రజలకు నీళ్ళు ఇచ్చే వాళ్ళమే. మీ మీద దాడి చేయడానికి ఇంకోదానికి మేము రాలేదు. మీ అందరికీ ప్రజాప్రతినిధులందరికీ చేతులెత్తి మొక్కుతా ఉన్నాం. అయ్యా మమ్మల్ని కనికరించండి, మా సమస్య తీర్చండి, స్కీమును కాపాడండి. ఈ స్కీమును చూసి మరి ప్రపంచ దేశాలు ఈ స్కీమ్ కోసం అనేక మంది ఇక్కడికి వచ్చి చూసిపోతా ఉన్నారు. ఈ స్కీమును బట్టి అనేక జిల్లాల్లో అనేక మరి స్కీములు అభివృద్ధి చెందుతా వచ్చినాయి. ఇక్కడ జేసీ నాగిరెడ్డి ప్రాజెక్ట్ అయితేనేమి, ఇక్కడ తర్వాత వచ్చేసి శ్రీరామరెడ్డి ప్రాజెక్ట్ అయితేనేమి, అక్కడ వచ్చేసి కేతిరెడ్డి సూర్యప్రకాష్ ప్రాజెక్ట్ అయితే, ఇవన్నీ కూడా సత్యసాయిని ఆధారం చేసుకొని, అంటే సత్యసాయి ప్రాజెక్టును ఆధారం చేసుకుని కట్టినవే. ఇది మనకు తలమానికం.